ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. హై స్కూల్ వేళల్లో మార్పు, ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల దాకా. ఇక ప్రాథమిక పాఠశాలల మాదిరిగానే జంట నగరాల పరిధిలో పాత వేళలే ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. ఇక్కడ హై స్కూల్ వేళల్లో మార్పు చేసింది ప్రభుత్వం. ఇక్కడ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండబోతుంది. ఇంతకుముందు ప్రాథమిక పాఠశాల మాదిరిగానే ఇక్కడ టైమింగ్స్ అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. జంట నగరాలలో పాత వేళలే ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. జంట నగరాల్లో ఏంటంటే ఇక హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్లో మాత్రం పాత టైమింగ్స్ ఏంటంటే ఇక్కడ మిగతా డిస్ట్రిక్ట్ జిల్లాల వారీగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాల టైమింగ్స్ మారి మార్చినట్టుగా తెలుసుకోవచ్చు. జూన్ లో జాబ్ మేళా. శనివారం ప్రజాభవన్లో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై మూడు విజేతలతో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు జూపల్లి, పొంగులేటి కోమెట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, సిఎస్ శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ ప్రజాభవన్లో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై మూడు విజేతలతో సీఎం రేవంత్ రెడ్డి, మిగతా మంత్రులంతా ఇక్కడ వాళ్ళని సన్మానించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ జూన్ లో జాబ్ మేళా, ఏటా ఆ నెలలో నోటిఫికేషన్లు, డిసెంబర్ లోపు ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం, లోపాలు లేకుండా పరీక్షలు, నియామకాలు చేపడతాం, రాష్ట్రం నుంచి ఎక్కువ మంది సివిల్స్కు ఎంపిక కావాలి, అభ్యర్థులకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది రేవంత్ రెడ్డి. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభించిన సీఎం, సివిల్స్ మెయిన్స్ రాసే అభ్యర్థులకు లక్ష సహాయం, నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి, వరంగల్ సభకు రాహుల్కు ఆహ్వానం. రాష్ట్రంలో ప్రతి ఏటా జూన్ నెలలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసి డిసెంబర్లోగా నియామక ప్రక్రియలు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు జాబ్ క్యాలెండర్పై రానున్న అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. కష్టపడితే తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగుల వెన్న వెన్నుతట్టి ఇక్కడ మీ కష్టానికి గుర్తింపు, హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి, కమ్మవారికి అవకాశాలు ఇచ్చి నైపుణ్యాలను ప్రోత్సహిస్తాం, మన కులాన్ని ప్రేమిద్దాం, ఇతరులను గౌరవిద్దాం. ఢిల్లీలో తెలుగువారికి కీలక నాయకత్వం లేదు, కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ జూన్ లో జాబ్ మేళా అని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఏదైతే ఇది వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఇది ఇది బిల్లు పాస్ చేయబోతున్నారు దీన్ని అన్నట్టుగా చెప్తున్నారు, మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మార్చిలో శాఖల ఉద్యోగాల శాఖల్లో ఎన్నికల సమాచారం సేకరించి అది జూన్లో నోటిఫికేషన్ వేసి డిసెంబర్లో ప్రభుత్వ నియామకాలు ఉద్యోగ నియామకాలు చేపడతారంట. ఇక్కడ ప్రతి ఏటా ఇది జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ ప్రతి ఏటా నోటిఫికేషన్ చేపట్టి ఇది విడుదల చేసి ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపడతారని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ జాబ్ క్యాలెండర్ త్వరలోనే అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ మొన్న రెండు వేల ఇరవై మూడులో you service U P S C civils సర్వీసెస్లో విజేతలతో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ విజేతలతో సీఎం రేవంత్ రెడ్డి వివిధ మంత్రులు వాళ్ళను సన్మానించారు అన్నట్టుగా తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. అదే సమయంలో ఈ విధంగా జాబ్ మేళా గురించి మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ కమ్మ మహాసభలో కూడా, ప్రపంచ మహాసభలో కూడా పాల్గొని ఇక్కడ కమ్మ వాళ్ళు సంబంధించి ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి, కమ్మవారికి అవకాశాలు ఇచ్చి నైపు నైపుణ్యాలను ప్రోత్సహిస్తాం, మన కులాన్ని ప్రేమిద్దాం, ఇతరులను గౌరవిద్దాం. ఢిల్లీలో తెలుగువారికి కీలక నాయకత్వం లేదు. కమ్మ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్. ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధిలో తోడవండి అన్నట్టుగా కమ్మ సంఘం సమావేశంలో పాల్గొన్న సందర్భంగా మాట్లాడారు. ఇక్కడ కమ్మ సంఘం సంబంధించి ఇక్కడ ఢిల్లీలో మన తెలుగువారు నాయకత్వం సరైన లేక సరైన నాయకత్వం లేక ఢిల్లీలో మన తెలుగు వాళ్ళు వెనుకబడిపోతున్నారు అన్నట్టుగా ఇక్కడ కమ్మ సభలో మాట్లాడినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఉద్యోగుల బదిలీలకు మరో పది రోజుల గడువు, ప ముప్పై ఒకటి వరకు ఛాన్స్. ఉద్యోగ ఉద్యోగుల బదిలీలకు మరో పది రోజుల గడువు, ముప్పై ఒకటి వరకు ఛాన్స్. అంటే ఈ నెల ముప్పై ఒకటి వరకు ఛాన్స్ ఉంది, ఇంకా పది రోజులు గడువు పెంచారని తెలుసుకోవచ్చు ఉద్యోగుల బదిలీలకు. మూసీ అభివృద్ధి లక్షన్నర కోట్లతో మూసీ అభివృద్ధి లక్షన్నర కోట్లతో ప్రపంచ స్థాయి పర్యాటక ప్రాంతంగా చేస్తాం. హైదరాబాద్ను విశ్వ నగరంగా తీర్చిదిద్దుతాం. టూరిజం, వ్యాపారం, ఐటీకి అనువుగా ప్రణాళికలు, ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చేలా చర్యలు, ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా ఆదరిస్తాం. గో గోపనపల్లి ఫ్లైఓవర్ను ప్రారంభించిన సీఎం. ఇక్కడ గోపనపల్లి ప్రారంభ ఫ్లైఓవర్ను ప్రారంభించిన సందర్భంగా ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మూసీని హైదరాబాద్కు మూసీ అభివృద్ధి లక్షన్నర కోట్లతో మూసీ హైదరాబాద్ ప్రపంచ స్థాయి పర్యాటక ప్రాంతంగా చేస్తాం, హైదరాబాదును విశ్వనగరంగా తీర్చిదిద్దుతాం అన్నట్టుగా ఇక్కడ పర్య ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతారంట ఇక్కడ హైదరాబాద్ని. అదేవిధంగా హైదరాబాదు విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా ఆ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమం. టూరిజం, వ్యాపారం, ఐటీకి అనువుగా ప్రణాళికలు, ప్రజ ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చేలా చర్యలు ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చేలా చర్యలు చేపడతారంట. ఈ విధంగా అభివృద్ధి చేసి చూపిస్తారని మాట్లాడుతున్నాడు ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి. మాఫీపై ఆదిలాబాద్ జిల్లాలో వ్యవసాయ అధికారికి రైతుల ఫిర్యాదు, రుణమాఫీ ఫిర్యాదుల బాధ్యత ఏఈఓలకే. వ్యవసాయ కమిషనరేట్ ఆదేశాలు, ఆన్లైన్ సదుపాయం లేకపోవడంతో రిజిస్టర్లలో ఫిర్యాదుల నమోదు. ఆగస్టు పదిహేను తర్వాత ఆగస్టు పదిహేను తర్వాతే సమస్యల పరిష్కారం. ఇంకా మాఫీ కాలే, పైసలు తక్కువ వచ్చాయి. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల ఫిర్యాదులు. రుణమాఫీ పథకంలో తొలి జాబితాలో పేర్లు లేని రైతులు ఇచ్చే ఫిర్యాదులు స్వీకరించే బాధ్యతలను వ్యవసాయ విస్తరణ అధికారుల ఏఈఓకు అప్పగించారు. ఫిర్యాదుల స్వీకరణకు సంబంధించి ఆన్లైన్ పోర్టల్లో ఎలాంటి కాలం ఏర్పాటు చేయకపోవడంతో ఏఈఓలు రిజిస్టర్లలో నమోదు చేస్తున్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంకు ఖాతా వివరాలన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ రుణమాఫీ కాకపోతే స్థానికంగా ఉండే ఇక్కడ ఏఈఓకు ఫిర్యాదు చేస్తారంటే ఇక్కడ చేయొచ్చు అంటే. ఇక్కడ రుణమాఫీ ఎవరికైతే కాలేదో, అర్హత ఉన్నా అన్నీ ఉన్నా కూడా రుణమాఫీ కాని రైతులందరూ ఏఈఓకు ఫిర్యాదు చేయాలన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది, తెలుసుకోవచ్చు మనం. ఇక్కడ ఏ రుణమాఫీ ఫిర్యాదుల బాధ్యత ఏఈఓలకని ఇక్కడ ముఖ్యంగా ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో వ్యవసాయ అధికారికి ఫిర్యా రైతుల ఫిర్యాదు అని ఇక్కడ చాలామందికి రుణమాఫీ చెందలేదని తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా మాఫీపై ఆందోళన వద్దు, ప్రతి రైతు కుటుంబాన్ని రుణ విముక్తి చేస్తాం. కొన్ని బ్యాంకులు రెండు వేల పద్దెనిమిదికి ముందున్న జాబితా ఇవ్వడంతోనే తేడాలు. రుణమాఫీ తర్వాతే వరంగల్లో సభ, తుమ్మల నాగేశ్వరరావు. ఇక్కడ మాఫీపై ఆందోళన వద్దు, ప్రతి కుటుంబ రైతు కుటుంబానికి రుణం విముక్తి చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి. కొన్ని బ్యాంకులు రెండు వేల పద్దెనిమిదికి ముందు ఉన్న జాబితా కూడా ఇవ్వడం వల్లే ఈ అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా రుణమాఫీ తర్వాతనే వరంగల్లో బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు, రాహుల్ గాంధీ దానికి హాజరవుతున్నారు అది అని సుమ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు. ఇక్కడ రుణమాఫీపై ఆందోళన వద్దన్నట్టుగా. నీట్ ఫలితాల్లో రాజ్ రాజ్కోట్ రహస్యం. ఈ ఒక్క నగరంలో ఎనభై ఐదు శాతం మందికి అర్హత, ఒకే కేంద్రంలో ఏడు వందల ఎనభై తొమ్మిది మందికి యా ఐదు వందల యాభై పైనే. రాజస్థాన్లోనూ అనూహ్య ఫలితాలు. సీకర్లో రెండు రెండు వేల ముప్పై ఏడు మందికి ఆరు వందల యాభైకి పైనే, పదిహేను శాతం మందికి ప్రభుత్వ సీట్లు. అప్పట్లో హర్యానాలో ఏడుగురికి ఏడు వందల ఇరవై, ప్రస్తుతం అత్యధిక స్కోరు ఆరు వందల ఎనభై రెండు. కేంద్రాల వారీగా నీటి ఫలితాల వెల్లడి. ప్రిలిమ్స్ ఫైనల్స్ నీట్లో మార్పులు. గుజరాత్లోని రాజ్కోట్ ఆ నగరంలోని వేర్వేరు పరీక్షా కేంద్రాల్లో ఇరవై రెండు వేల ఏడు వందల ఒకటి మంది నీట్ యూజీ పరీక్ష రాశారు. వారిలో కని విని ఎరగని రీతిలో రికార్డు స్థాయిలో ఎనభై ఐదు శాతం మంది ఎంబీబీఎస్లో చేరేందుకు అర్హత మార్కులను సాధించారు. ఈ నగరంలోని ఆర్కే యూనివర్సిటీ అనుబంధ కళాశాల స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ కేంద్రంలో పరీక్ష రాసిన వారి ఫలితాలను పరిశీలిస్తే ఏడు వందల నుంచి ఏడు వందల ఇరవై మధ్య స్కోరు వచ్చిన వారు పన్నెండు మంది ఉన్నారు. నూట పదిహేను మందికి ఆరు వందల యాభై నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య, రెండు వందల యాభై తొమ్మిది మందికి ఆరు వందల నుంచి ఆరు వందల నలభై తొమ్మిది మధ్య, నాలుగు వందల మూడు మందికి ఐదు వందల యాభై నుంచి ఐదు వందల యాభై తొమ్మిది ఐదు వందల తొంభై తొమ్మిది మధ్య స్కోర్లు వచ్చాయి. రాజ్కోట్లోని మిగతా కేంద్రాల్లోనూ ఇలాంటి ఫలితాలే. ఇక్కడ నీటి ఫలితాల్లో రాజ్కోట్ రహస్యం. ఈ ఒక్క నగరంలో ఎనభై ఐదు శాతం మందికి అర్హత, ఒకే కేంద్రంలో ఏడు వందల ఎనభై తొమ్మిది మందికి ఐదు వందల యాభై పైనే. రాజస్థాన్లోనూ అనూహ్య ఫలితాలు. స్పీకర్లో సీకర్లో రెండు రెండు వేల ముప్పై ఏడు మందికి ఆరు వందల యాభైకి పైనే, పదిహేను శాతం మందికి ప్రభుత్వ సీట్లు. అప్పట్లో హర్యానాలో ఏడుగురికి ఏడు వందల ఇరవై, ప్రస్తుతం అత్యధిక స్కోరు ఆరు వందల ఎనభై రెండు. కేంద్రాల వారీగా నీటి ఫలితాల వెల్లడి. ప్రిలిమ్స్ ఫైనల్స్ నీటిలో మార్పులు. ఈ విధంగా పరీక్షా కేంద్రాల వారీగా నీటిలో నీటి ఫలితాల విడుదల జరిగింది. అక్కడ సందర్భంగా ఊహించని ఫలితాలు అధిక అత్యధిక మార్కులు సాధించారని తెలుసుకోవచ్చు. ఏడు వందల నుంచి ఏడు వందల ఇరవై మధ్య స్కోర్ వచ్చిన వారు పన్నెండు మంది ఉన్నారు. ఇక్కడ ఇంతకు ముందుకు అప్పట్లో హర్యానాలో ఏడుగురికి ఏడు వందల ఇరవై వస్తే ప్రస్తుతం అత్యధిక స్కోరు అక్కడ హర్యానాలో ఆరు వందల ఎనభై రెండు. ఇంతకుముందుకు అత్యధిక స్కోరు హర్యానాలో వచ్చింది ఏడు వందల ఇరవై మార్కులు. ఇప్పుడు అక్కడ హర్యానాకు చెంది సంబంధించి ఆరు వందల ఎనభై మూడుకే ఇప్పుడు వచ్చింది అన్నట్టుగా స్కోరు తెలుసుకోవచ్చు.
ఈ విధంగా ఫలితాలు అత్యధిక ఊహించని ఫలితాలు వచ్చినాయి. రిజల్ట్స్ ఎక్కువ మార్కులు సాధించినట్టుగా తెలుసుకోవచ్చు వీళ్ళు ఫలితాలని. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా, వ్యక్తిగత కారణాలతో వైదొలిగిన మనోజ్. మరో ఐదేళ్లు పదవీ కాలం ఉండగానే యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో వైదొలిగిన మనోజ్ మరో ఐదేళ్లు పదవీ కాలం ఉండగానే, మరో ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉండగానే ఇక్కడ యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేశారు. ఈ వ్యక్తిగత కారణాల వల్ల ఇక్కడ ఆయన పేరు మనోజ్ అంటే తెలుసుకోవచ్చు. ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ముందుగానే చైర్మన్ పదవి నుంచి రాజీనామా చేసినట్టుగా తెలుసుకోవచ్చు. రోజంతా వాన, జల్లులతో తడిసి ముద్దైన రాష్ట్రం, స్తంభించిన జనజీవనం, చెరువులు కుంటలకు జలకల, జూరాల జూరాల పదిహేడు గేట్లు ఎత్తివేత, శ్రీశైలానికి నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు, నారాయణపూర్ తుంగభద్రకు లక్ష క్యూసెక్కుల ఇన్ఫ్లో, మేడిగడ్డకు కొనసాగుతున్న వరద. ఆసిఫాబాద్ జిల్లా దహేగాంలో లో లెవెల్ వంతెనపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు. రాష్ట్రంలో నేడు భారీ వర్షాలు. ఇక్కడ రోజంతా వాన కారణంగా ఇక్కడ ఎక్కడికక్కడ చెరువులు కుంటలు నిండిపోయి ఇక్కడ వంతెనపై నుంచే నీళ్లు వెళ్తున్నాయి అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా దహెంగాలో లో లెవెల్ వంతెనపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న నీరు, కింద నుంచి వంతెన మామూలు చిన్న బ్రిడ్జ్ లాగా ఉండే దానిపై నుంచి ఉధృతంగా ప్రవహించడం ద్వారా రోడ్డు మార్గం నిలిచిపోయినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మన చిత్రపటం. జల్లులతో తడిసిముద్దైన రాష్ట్రం, స్తంభించిన జనజీవనం, చెరువులు కుంటలకు జలకల, జూరాల పదిహేడు గేట్లు ఎత్తివేత. ఈ విధంగా జూరాల పదిహేడు గేట్లు ఎత్తివేశారు భారీ వర్షం కారణంగా. శ్రీశైలానికి నలభై నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు నీరు చేరింది. నారాయణపూర్ తుంగభద్రకు లక్ష క్యూసెక్ల ఇన్ఫ్లో, నారాయణకు తుంగభద్రకు లక్ష క్యూసెక్ల ఇన్ఫ్లో వరద నీరు వచ్చి చేరింది. మేడిగడ్డకు వరద కొనసాగుతున్న వరద నీరు, మేడిగడ్డ ప్రాజెక్టు కూడా వరద నీరు కొనసాగుతుంది. ఈ విధంగా ఎక్కడికక్కడ ప్రాజెక్టులన్నీ నిండి నిండిపోయి ఇక్కడ పొంగిపొర్లే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. శుక్రవారం రాత్రి మొదలై శనివారం అంతా కురుస్తూనే ఉంది. కొన్ని చోట్ల జల్లులుగా, ఇంకొన్ని చోట్ల భారీ వర్షంగా. దీంతో రాష్ట్రం తడిసిముద్దయింది, జనజీవనం స్తంభించింది. ఎటు చూసిన చెరువులు వాగులు జలకల సంతరించుకున్నాయి. చాలా చోట్ల భూగర్భ జల మట్టం పెరిగింది. వర్షాలు మెట్ట పంటలకు ఊపిరి పోశాయి. వరి నాట్లు ఊపందుకోవడం ఊపందుకోనుండగా పత్తి సాగుకు మేలు చేస్తుందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జిల్లాను వర్షం వీడడం లేదు. చెర్ల మండలంలో అత్యధికంగా పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దుమ్ము దుమ్ముగూడెంలో తొమ్మిది, మణుగూరు, జూలూరుపాడు, వేంసూరు, కామేపల్లిలో ఏడు, సింగరేణి పినపాకలో ఆరు సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ఖమ్మం జిల్లాలో సగటున నాలుగు పాయింట్ తొమ్మిది, భద్రాద్రి కొత్తగూడెంలో నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వాన పడింది. ఖమ్మం జిల్లాలో ఈ విధంగా అత్యధిక వర్షం నమోదైందని తెలుసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి కుంటలు, చెరువులు, వాగులు, ప్రాజెక్టుల కాడి నుంచి వరద నీరు చే వచ్చి చేరుకుంటుంది. ఇక్కడ నిండి పోతుంది, నిండి కుండలాగా కనిపిస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ రైతులలో ఆశలు పంట నెలకొన్నాయి అన్నట్టుగా ఇక్కడ వర్షపాతం కారణంగా ఇక్కడ పంట పండించుకోవడానికి అవకాశం ఏర్పడింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. పెద్ద వాగు వైఫల్యంపై నివేదిక ఇవ్వండి, సర్కారుకు జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశం. నలుగురు అధికారులకు మెమోలు ఇచ్చిన సిఈ పదిహేనేళ్ల క్రితమే ప్రాజెక్టు సామర్థ్యంపై అనుమానాలు, రాష్ట్ర విభజన తర్వాత నిర్వహణపై తీవ్ర తీవ్ర నిర్లక్ష్యం, పెద్దవాగు వైఫల్యంపై నివేదిక ఇవ్వండి. మొన్న రామకృష్ణ దగ్గర ఇక్కడ ప్రాజెక్టు గండిపడిన కారణంగా పెద్దవాగుకు సంబంధించి నివేదిక ఇవ్వండి అని సర్కారుకు జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి జాతీయ సేఫ్టీ డ్యామ్ జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాలు జారీ చేసింది ఇక్కడ సంస్థ. నలుగురు అధికారులకు మెమోలు ఇచ్చిన సిఈ, నలుగురు నలుగురు అధికారులకు నీటిపారుదల శాఖ మీద దానికి సంబంధ పనిచేసిన అధికారులకు నోటీసులు అందజేసింది సిఈ. ఎందుకంటే వైఫల్యాల కారణంగానే ఇక్కడ వాళ్ళు సరిగా పనిచేయకన వాగు ఎందుకు వైఫల్యము, పెద్దవాగు వైఫల్యం ఎందుకు చెందింది అన్నట్టుగా వాళ్ళకు నోటీసులు సమర్పించి ఇచ్చింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. పదిహేను ఏళ్ల క్రితమే ప్రాజెక్టు సామర్థ్యంపై అనుమానాలు, రాష్ట్ర విభజన తర్వాత నిర్వహణపై తీవ్ర నిర్లక్ష్యం, రాష్ట్ర విభజన ఏర్పడిన తర్వాత దాన్ని నిర్వహించడంలో నిర్వహణలో మరమ్మతులు చేయడంలో విఫలమైనట్టుగా అధికారులు తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా తీవ్ర నిర్లక్ష్యం ఏర్పాటు చేయడం కారణంగా ఇక్కడ వాగు పెద్దవాగు వైఫల్యానికి గురైన అన్నట్టుగా గండి వడి ఇక్కడ గ్రామాలు అన్నీ ముంపుకు గురైన కారణం ముంపుకు గురైనాయి అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు అధికారుల నిర్లక్ష్యం వల్ల అని ఇక్కడ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాలు జారీ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు మనం. ఏడు కోట్ల హెరాయిన్ పట్టివేత, రాజస్థాన్ నుంచి బస్సుల్లో హైదరాబాద్కు, జైల్లో ఉంటేనే కింగ్ పిన్ దందా, అంతర్రాష్ట్ర ముఠా ఆటకట్టు. ఏడు కోట్ల హెరాయిన్ పట్టివేత, రాజస్థాన్ నుంచి బస్సుల్లో హైదరాబాద్కు, జైల్లో ఉంటూనే కింగ్ పిన్ దందా, రాష్ట్ర అంతర్రాష్ట్ర ముఠా ఆటకట్టు. ఇక్కడ అంతర్రాష్ట్ర ముఠా జైల్లో ఉంటూనే ఇదంతా ఏడు కోట్ల హెరాయిన్ ఇక్కడ బిజినెస్ నడిపిస్తున్నారు. వాళ్ళని ఎటకేలకు రాజస్థాన్ నుంచి బస్సుల్లో హైదరాబాద్కు తరలిస్తున్నారు. జైలు కింగ్ పిన్ దందా ఇదంట, అంతా మొత్తం కింగ్ పిన్ నడిపిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. అది ఎటకేలకు పట్టివేత అన్నట్టుగా, ఆటకట్ట అన్నట్టుగా అది తెలుసుకోవచ్చు. బడ్జెట్ రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లు, ఇరవై ఐదున కేబినెట్ భేటీ, బడ్జెట్కు ఆమోదం. అదే రోజు అసెంబ్లీలో ఇరవై రెండున ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ భేటీ శాఖలు పథకాల వారీగా బడ్జెట్ పద్దుకు తుది మెరుగులు, వ్యవసాయం నీటిపారుదల శాఖలకే ఎక్కువ కేటాయింపులు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. రుణమాఫీ, ఆరు గ్యారంటీలు సహా అన్ని పథకాలను పరిగణలోకి తీసుకొని రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లతో బడ్జెట్ను రూపొందించినట్లు రూపొందించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలి తెలిసింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు నాలుగు నెలల బడ్జెట్ రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లు. ఈ ఈ బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ కేటాయింపు మొత్తం నిధుల కేటాయింపు రెండు రెండు పాయింట్ తొంభై మూడు లక్షల కోట్లు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అన్నట్టుగా ప్రవేశపెడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇరవై ఐదున కేబినెట్ భేటీ, బడ్జెట్కు ఆమోదం అదే రోజు అసెంబ్లీలో. ఇక్కడ ఇరవై ఇరవై ఐదున ఈ నెల ఇరవై ఐదున క్యాబినెట్ భేటీ, అదే రోజు బడ్జెట్ ప్రవేశం, ఆమోదం కూడా పొందే అదే రోజు అసెంబ్లీలో బడ్జెట్కు ఆమోదం, అదే రోజు అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. రెండు పాయింట్ తొంభై మూడు లక్షల కోట్ల నిధులను ప్రవే శాఖల వారీగా కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇరవై రెండు ఇరవై రెండున ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతారు. ముందుగానే ఇరవై రెండున ఈ నెల ఇరవై రెండున ఆర్థిక శాఖతో భేటీ అయి పూర్తి సర్వే విచారణ చేపట్టి నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. దీని మీద బడ్జెట్ మీద సంబంధించి వ్యవసాయం, నీటిపారుదల శాఖలకే ఎక్కువ కేటాయింపులంట. వ్యవసాయం, నీటిపారుదల శాఖలకే ఎక్కువగా కేటాయిస్తారు ఇక్కడ బడ్జెట్ కేటాయింపు అని తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇక్కడ బడ్జెట్ ప్రవేశపెడుతుంది రానున్న సమావేశాల్లో అన్నట్టుగా తెలుసుకోవచ్చు. రైతు బీమాలోకి కొత్త రైతులు వివరాల నమోదుకు ఆగస్టు ఐదు గడువు, సంతకం చేసి నామినీ పేరుతో ఏఈఓకి ఇవ్వాలి. ఆగస్టు పదో తేదీ నాటికి ఎల్ఐసికి జాబితా. రైతు బీమాలోకి కొత్త రైతులకు అవకాశం ఉంది. వివరాల నమోదుకు ఆగస్టు ఐదు ఐదవ తేదీ వరకు గడువు ఉంది. వివరాల నమోదుకు ఆగస్టు ఐదవ తేదీ వరకు గడువు ఉంది. దానికి సంబంధించి ఎవరికైతే రైతు బీమా లేదా ఇప్పటివరకు కొత్తగా రైతులు నమోదు చేసుకోవచ్చు తమ పేరును అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఆగస్టు ఐదవ తేదీ గడువు తేదీ అన్నట్టుగా ఉంది. సంతకం చేసి నామినీ పేరుతో ఏఈఓకి ఇవ్వాలి. ఆగస్టు పదవ తేదీ నాటికి ఎల్ఐసికి జాబితా. ఇక్కడ సంతకం ఏదైతే ఫామ్ ఉంటుందో అది రైతు బీమాకు సంబంధించి సంతకం చేసి నామినీ పేరుతో సహా ఏపీ ఏఈఓకి ఇవ్వాలి. ఆగస్టు పదో తేదీ నాటికి ఎల్ఐసికి వాళ్ళ జాబితా గవర్నమెంట్ ఎల్ఐసికి జాబితా పంపిస్తుంది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇది రైతు బీమా సంబంధించి. విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరి మురళి, మాజీ ఐఏఎస్ పేరును పరిశీలిస్తున్న ప్రభుత్వం. విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరి మురళి, మాజీ ఐఏఎస్ పేరును పరిశీలిస్తున్న ప్రభుత్వం. పరిశీలిక విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరి మురళిని నియమించే అవకాశం ఉన్నట్టుగా పరిశీలిస్తుంది. ఇక్కడ మాజీ ఐఏఎస్ను పేరును పరిశీలిస్తుంది ప్రభుత్వం అని ఇక్కడ ఆకునూరి మురళి ఆయన మాజీ ఐఏఎస్ అనుకుంటా ఆయన పేరుని ఖరారు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా తెలుసుకోవచ్చు. నిరుద్యోగులకు కాంగ్రెస్ దగా, రెండు లక్షల ప్రభుత్వ కొలువులు, జాబ్ క్యాలెండర్ ఏమయ్యాయి, గ్యారంటీలు ప్రజలకు గుడి గుది బండలు. బీజేవైఎం నిరుద్యోగ ధర్నాలో కిషన్ రెడ్డి. నిరుద్యోగులకు కాంగ్రెస్ దగా చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ నిరుద్యోగుల సభలో వాళ్ళను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ మోసం చేస్తుంది నిరుద్యోగులకు అన్నట్టుగా ఇక్కడ దగా చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఏమైనాయి, జాబ్ క్యాలెండర్ ఏమైంది అన్నట్టుగా ఇక్కడ గ్యారంటీలకు గ్యారంటీలు ప్రజలకు గుదిబండలు అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు ఈ సమావేశంలో నిరుద్యోగ ధర్నాలో Kishan Reddy. Malabar Gold and Diamond celebrate the beauty of life. ఆషాఢంలో శుభం లాభం, ఇరవై శాతం వరకు తగ్గింపు తగ్గింపు ప్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింపు, స్టడెడ్ జ్యువెలరీ తరుగు ఛార్జీలపై తగ్గింపు ఇరవై శాతం ఇరవై ఐదు శాతం వరకు వజ్రాల విలువపై. ఇది జూలై ఆరు నుండి ఆరు నుండి ఆగస్టు నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇది అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.